చూడండి రైతు మిత్రులారా, మనం ఈరోజు నారుమడిలో సస్య రక్షణ చర్యలు ఏ విధంగా చేపట్టాలనేది వీడియోలో చూపెట్టడం జరుగుతుంది మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, మనం ఒక స్ప్రేయర్ పంపుకు యాభై గ్రాముల సాఫ్ను తీసుకోవాలి. దీంట్లో కార్బాండిజం మరియు మంకజబ్ అనే రెండు కెమికల్స్ ఉంటున్నవి. ఇది తెగుళ్ళ మందు, వారిలో ఉండే తెగుళ్ళను నివారించకు ఉపయోగించే తెగుళ్ళ మందు సాఫ్. దీన్ని ఒక స్ప్రేయర్ పంపుకు మనం యాభై గ్రాములు తీసుకోవాలి. దీంతో పాటు ఏదైనా ఒక పురుగు మందు, ఇక్కడ నేను థియోల్ట్ ఇరవై ఐదు తీసుకున్నాను. దీంట్లో థై మిథాక్సామ్ ఇరవై ఐదు పర్సెంట్ డబ్ల్యూజీ అనేది ఉంటుంది. ఇది మనం ఒక స్ప్రేయర్ పంపుకు సుమారుగా ఇరవై గ్రామ్స్ వేసుకోవాలి రైతు మిత్రులారా. ఈ విధంగా మనం యాభై గ్రాముల సాఫ్ను ఇరవై గ్రాముల థియోల్ట్ ఇరవై ఐదును వేసుకొని ఆ స్ప్రేయర్ పంపులో నీటిని పోయడం జరుగుతున్నది రైతు మిత్రులారా. స్ప్రేయర్ పంపు మూతి వద్దకు నీరు వచ్చే వరకు నీటిని పోస్తూనే ఉండాలి రైతు మిత్రులారా. స్ప్రేయర్ పంపును మనం పూర్తిగా నీటి ద్వారా భర్తీ చేసిన తర్వాత దానికి మూతికి క్యాప్ పెట్టేసి మనము నారు మడిలో అన్ని రకాల కీటకాలను తొలగించడానికి ఇప్పుడు స్ప్రే చేయడం జరుగుతుంది రైతు మిత్రులారా. అన్ని రకాల కీటకాలను, ముఖ్యంగా తెల్లదోమ అనేది ఉంటుంది కాబట్టి ఇక్కడ థై మిథాక్సమ్ తీసుకోవడం జరిగింది మిత్రులారా. ఇప్పుడు నేను ఇరవై ఐదు థియోల్ట్ ఇరవై ఐదును ఇరవై గ్రాములు తీసుకున్నాను. దానికి సాఫ్ను యాభై గ్రాములు ఒక స్ప్రేయర్ పంపుకు మిక్స్ చేసుకొని నీటిని భర్తీ చేసి స్ప్రేయర్ పంపులో ఈ స్ప్రేయర్ పంపు ద్వారా వరిలో ఉన్నటువంటి చీడ పీడలను అన్నింటినీ కూడా, తెగుళ్ళను కూడా నివారించుటకు ఇప్పుడు ఇక్కడ స్ప్రే చేయడం జరిగినది రైతు మిత్రులారా. నా ఛానల్ మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.